అసలు ప్రస్తుతము సినిమా టికెట్ల ధర ఎంత? వాళ్ళు తక్కువ చేస్తున్నారా, ఎక్కువలో ఇస్తున్నారా, అసలు ఏ రేట్ ఏ రేట్లో ఇస్తున్నారు? పబ్లిక్ మీద భారం పడుతుందా? పడుతుంది. ఎట్లా అంటే ఈ సినిమా హీరోలకు పెద్ద పెద్ద రెమ్యునరేషన్ ఇవ్వడం వల్ల టికెట్ రేట్ పెంచాల్సి వస్తుంది. టికెట్ రేట్ పెంచడం వల్ల పబ్లిక్ అందుబాటులో ఉండదు. సినిమా ఉండకపోవడం వల్ల తప్పుదారి పడుతుండ్రు పబ్లిక్. ఇండైరెక్ట్గా వాళ్ళని ప్రోత్సహించేది సినిమా రంగమే. టికెట్ రేట్లు పెంచడం వల్ల పబ్లిక్ మీద భారం పడి అందరూ వెళ్ళలేరు కదా సినిమాకు. ఈ సినిమా పిచ్చిన వాళ్ళు అప్పు సప్పు చేసి పోతారు. హీరో అంటే హీరో అంటే పిచ్చిన వాళ్ళు అప్పు సప్పు చేసి పోతారు. వాళ్ళు సంపాదించేదే కొంచెం. లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చూస్తారు? ఇప్పుడు టికెట్ రేట్లు పెంచుకుంటూ పోతుంటే, ఈ బెనిఫిట్ షోలు అని ఇట్లాంటివి పెట్టుకుంటూ పోతుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ వీళ్ళు ఎలా చూస్తారు? వాళ్ళకి అందుబాటులో ఉండాలి కదా సినిమా రంగం కూడా. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ కాకుండా బిజినెస్ లాగా ఉంటే ఎట్లా? అట్లా ఉండడం వల్ల పబ్లిక్ మీద అతి అధిక అధిక భారం పడుతుంది, భారీ భారం పడుతుంది. మరి ప్రభుత్వం పట్టించుకోదా? మరి ఎవరికి తెలియదా? కనిపిస్తలేదా? మీరు అలా ఉండడం వల్ల ఇప్పుడు రవి లాంటి వాళ్ళు పుట్టుకొస్తూ ఉంటారు. ఇప్పుడు ఐబొమ్మ పోతే మళ్ళీ ఐబొమ్మ వల్ల వచ్చింది, రేపు ఇంకోటి, రేపు ఇంకోటి, అది పుట్టుకొస్తూనే ఉంటారు. మీరు సపో మీరు ఇండైరెక్ట్గా వాళ్ళకు మీరే క్రియేట్ వాళ్ళ వాళ్ళని క్రియేట్ చేసి మీరే అన్నట్టే కదా. దయచేసి పబ్లిక్ అందుబాటులో ఉండండి. పబ్లిక్ తరఫున నేను కోరుకుంటున్నా, రేట్లు అధిక రేట్లు పెంచకుండా పబ్లిక్ అందుబాటులో ఉండే రేట్లు మాత్రం పెట్టండి. అధిక రెమ్యునరేషన్ ఇవ్వడం వల్ల ఇక్కడ పెంచాల్సి వస్తుంది. అట్లా పెంచకుండా కొంచెం పబ్లిక్ అందుబాటులో ఉండాలని పబ్లిక్ తరఫున నేను కోరుకుంటున్నా. నేను పైరసీకి సపోర్ట్ కాదు, అసలు సహించా, పైరసీ సపోర్ట్ అసలు కాదు. కానీ పబ్లిక్ మీద భారం పడుతుంది కదా. ఇప్పుడు బయట సినిమా ఇండస్ట్రీలో ప్రజలను దోచుకు తింటున్నట్టుగా వేలకు వేలు పెంచడం, వందలలో పెంచడం, వేలలో పెంచడం. టికెట్ ధర ఎంత ఉన్నది ఇప్పుడు ప్రజెంట్? చాలా పెరిగింది. థియేటర్లో పోయి వాటర్ బాటిల్ కొనాలంటే వంద నుండి నూట యాభై రూపాయలు ఉన్నది. యాక్చువల్ కాస్ట్ ట్వంటీ రూపీస్ సరే, బయట మామూలుగా చూసుకున్నా కూడా దానికి నూట యాభై రూపాయలు. ఇక సమోసా, ఇక తిండి తినాలంటే ఇక అది చెప్పనక్కర్లేదు, ఇక అంత దారుణంగా ఉంటాయి రేట్లు.
సరే మీరు అనొచ్చు, చూ అవసరం ఉన్నాడో పోతాడు, చూసుకు చూడాలనుకున్నాడు పోతాడు అంటే ఎలా అయినా కానీ పబ్ పబ్లిక్ మీద వెయిట్ పడుతుంది కదా. ఏ ఏ రకంగా చూసుకున్నా కానీ పబ్లిక్ మీద వెయిట్ పడుతుంది. మరి ఎందుకు పడుతుంది అట్లా? అది ఎవరు పట్టించుకో అది ఎవరు పట్టించుకోరా? లేకపోతే ఎవరు చూడరా? ఎవరు కనిపిస్తలేదా? ఎవరికి వినిపిస్తలేదా? కళ్ళకు కనిపిస్తలేదా? ఒక్కొక్క హీరోకు రెమ్యూనరేషన్ ఎంత? కోట్లలో ఉంటుంది. అంత రెమ్యూనరేషన్ అవసరమా? అంత రెమ్యూనరేషన్ ఇవ్వకపోతే తక్కువ కొంచెం తక్కువ చేస్తే సినిమా రేట్లు కూడా తగ్గుతాయి. ప్రొడ్యూసర్లు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల, హీరోలకు వాళ్ళకు వీళ్ళకు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల టికెట్ల రేట్లు పెంచుతారు. టికెట్ రేట్లు పెంచడం వల్ల పబ్లిక్కి ఇబ్బంది అవుతుంది. వాడు సంపాదించేదే అంతంత మాత్రం, పబ్లిక్ సంపాదించేదే అంతంత మాత్రం. ఆ అంతంత మాత్రంలో పదిహేను వేలు వెయ్యి పదిహేను వేలు పదివేలు సంపాదిస్తే వన్ నెలకు అలా పోతాయి, సగం ఇటే పోతాయి. మరి వాడి సంసారం ఎటు పోతుంది? వాని బ్రతుకు జీవనం ఎట్లా సాగుతుంది? సినిమా అంటే పిచ్చి, హీరోలు అంటే పిచ్చి, ఆ పిచ్చే వీళ్ళకు ఇన్కమ్ అన్నట్టు. మన పబ్లిక్ ఉన్న పిచ్చి, హీరోల మీద ఉన్న పిచ్చి వాళ్ళకి ఇన్కమ్. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని రేట్లు వేస్తే ఎట్లా? నేను పబ్లిక్ తరఫున మాట్లాడుతున్నా. బెనిఫిట్ షోట్ల బెనిఫిట్ షోలకు ఎట్లా పర్మిషన్లు ఇస్తుండ్రు? వాళ్ళ రేట్లు ఎంత ఎంతగానో వేస్తారు? పబ్లిక్ ఎలా బతకాలి? అందుకనే అనవలసి వచ్చింది దమ్మున్న మొగోడని. పబ్లిక్ ఇబ్బంది పెట్టేది ఏదైనా చేయమని ప్రభుత్వం అంటది కదా, మరి ఇది పబ్లిక్ ఇబ్బంది పెట్టేదే కదా. రేట్లు అధిక రేట్లు పెంచడం వల్ల, టికెట్ల రేట్లు పెంచడం వల్ల అధిక అధికంగా భారం పడుతుంది కదా పబ్లిక్ మీద. మరి దీన్ని ఎవరు పట్టించుకోవాలి? పట్టించుకునే నాదుడు లేడా? లేకపోతే మన ప్రభుత్వం లేదా? ఇంకెవరు పట్టించుకోవాలి? దయచేసి పబ్లిక్ మీద భారం పడే పనులు చేయగలని పబ్లిక్ తరఫున నేను కోరుకుంటున్నా. పబ్లిక్ సేవ కదా చేయాల్సింది, పబ్లిక్ సపోర్ట్ కదా చేయాల్సింది. సరే, టికెట్లు రేట్లు పెంచకపోతే డైరెక్ట్ పబ్లిక్ వచ్చి థియేటర్లో చూస్తారు కదా. టికెట్ రేట్ తక్కువ ఉంటే ఖచ్చితంగా చూస్తారు కదా. పెంచడం వల్ల ఇట్లా తప్పుదోవ పట్టాల్సి వస్తుంది. దానికి కారణం ఎవరు? మళ్ళీ మీరే, సినీ ఇండస్ట్రీయే. టికెట్ల రేట్స్ రేట్లు పెంచడం వల్ల పబ్లిక్ ఏం చేస్తారు? తక్కువ ఈజీగా కావాలి మనకు, ఇంత భారం మనకు మన వల్ల కాదు కదా అని ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు. రవి చేసింది తప్పే, నేను కాదనట్లేదు. ఆయన పైరే పైరసీ చేసింది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
అలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయంటే ఎవరి వల్ల? మీ వల్ల కాదా? మీరు రేట్లు పెంచడం వల్ల కదా. అలాంటి అవకాశాలు ఎవరు ఇస్తుండ్రు? మళ్ళీ మీరే ఇస్తారు. మళ్ళీ మీరు వాళ్ళని పట్టుకుంటే మళ్ళీ మీరే అని పొగుడుతారు. దయచేసి రేట్లు పెంచకండి, పబ్లిక్ మీద భారం వేయకండి. రేట్లు తగ్గించి హీరోలకు వాళ్ళకు రెమ్యునరేషన్ తగ్గించి కొంచెం వీళ్ళ మీద భారం పడకుండా చూడండి. అది మీ బాధ్యత, మనందరి బాధ్యత. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MAA TOLI VELUGU.